గారు బాబాయ్ గారు బాగున్నారా బాగాలేదా, రాకపోతే రాలేదంటున్నారని చెప్పేసి సార్ లండన్ నుంచి నన్ను పై నుంచి రాజమండ్రి నుంచి రైలు కింద నుంచి వచ్చేసామండి. వచ్చేసాం వచ్చేసాం అమలాపురం పిట్టల వచ్చేసాం సార్.
ధను.
వస్తా వస్తా మరి మీకు ఏమన్నా తీసుకురాకపోతే మరి బాధపడిపోతున్నారని చెప్పేసి బాలకృష్ణ బనీలు, చిరంజీవి షర్ట్లు, మహేష్ బాబు ప్యాంట్లు, బ్రహ్మానంద కడ్డాలు తెచ్చామండి. మరి మీరు ఒక ఐదన్నా పదన్న ఇస్తే పక్కట్లో కూడా టీలోకి వస్తామని హెలికాప్టర్ నుంచి బట్టలు దిగిపోతున్నాయండి. మరి మా ఇంట్లో ఏ ప్రాళ్ళు ఏ ప్రాళ్ళు దెబ్బలాడుకుంటే సార్ గారు నా ప్రాళ్ళు నా ప్రాళ్ళు పగిలిపోతున్నాయండి. మొగుడు పెళ్ళం దెబ్బలాడుకుంటే వానొచ్చి వరదొచ్చి వరదలో పడి జనమంతా కొట్టుకెళ్ళిపోతుంటే మరి మీరు ఇచ్చే పది ఇరవై నోట్లతో పడవలు చేసి వాళ్ళందరినీ ఒడ్డు చేసి వచ్చేసామండి. మరి మా ఇంట్లో కోట్లేమో కుక్కలు తినేస్తున్నాయి సార్, చిల్లరేమో చేమలు తినేస్తున్నాయి, పదిలేమో పందులు తినేస్తున్నాయి, ఏలేమో ఎలకలు తినేస్తున్నాయి, లక్షలేమో నక్కలు తినేస్తున్నాయి. తింటాక మాత్రం ఏముంటలేదు, అందుకే ఇటుపడి వచ్చేసామండి. మరి నిన్న కాక మొన్న మొన్న కాక మొన్న మా ఇంట్లో పెళ్ళండి. పెళ్లికి ఏమేమి కూరగాయలు పెట్టామంటే వంకాయ తింటే వంగిపోతున్నారంటే, బీరకాయ తింటే బిసుగుపోతున్నారంటే, చిక్కుడుకాయ కూర తింటే చిక్కుపోతున్నారంటే, ములక్కాయ తింటే ముదిరిపోతున్నారు, గోంగూర తింటే గొక్కుంటున్నారు, బెండకాయ తింటే బెండు వస్తున్నారు, చికెన్ తింటే చచ్చిపోతున్నారు, మటన్ తింటే మటర్ అయిపోతున్నారు అని చెప్పేసి లడాయి సారు బడాయి పప్పు ఏంటి రేసి కిరసనాలు పోసి పెట్టేసామండి. మరి తిన్న తర్వాత ఇద్దరు బాగానే ఉన్నారు, ముగ్గురు వెళ్ళి మంచాన కలుసుకున్నారండి.
అదే.
మరి అసలే పొద్దున్న సీఎం జగన్ గారు వచ్చి నన్ను పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్ళమని చెప్పేసి ఆరు రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారండి. ఆయన ఇచ్చిన ఆరు రూపాయలు అడ్వాన్స్ తీసుకొని తూటికారం తుపాకీ తీసుకొని జీడిపప్పు అంత జీబేసుకుంటానే బయలుదేరామండి. జీడిపప్పు అంత జీబులో డీజిల్ అయిపోయింది చెప్పేసి జీబీలు కృష్ణానదిలో పడిపోతే మేము వచ్చి తెనాలిలో పడిపోయామండి. మరి మా ఇంట్లో బంగారం మాట్లాడుతుందండి, వెండి ఏట్లాడుతుంది, లక్ష మంది తూట్లాడుతుందండి. మరి మా ఇంట్లో కేజీ బంగారం కుక్క నాకిని చెప్పి చెత్త కుక్కలో పడేసామంటే కోడి పిల్లలు ఒక లెక్క వచ్చేసామండి. మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలని చెప్పండి సార్ గారు, మా దగ్గర ఉండండి. దుబాయ్లో దూది బ్యాటరీ మాది, ఏలూరులో ఎలుకల బ్యాటరీ మాదే, పామర్రులో పందికొక్కుల బ్యాటరీ మాదే, గుడివాడలో గుడ్లు బ్యాటరీ మాదే, ఉయ్యూరులో ఉడతల బ్యాటరీ మాదే, కాకినాడలో కాకిన బ్యాటరీ మాదే. మరి మీకు ఏదైనా బ్యాటరీ కావాలంటే రీపిల్లని పెళ్లి తెచ్చుకొని సంతకం చేసి ఇచ్చేస్తాను. మరి మీరు ఒక ఇరవై ముప్పై వేస్తే పోతా పోతా కాకినాడ వెళ్ళి కాపీ దాకి కలెక్టర్ గారితో చెప్పి ఆంధ్ర పేపర్లు అక్షరాలు లేకుండా రేపు పొద్దున ఆంధ్ర చేతులు తెప్పిస్తాను.